యూనివర్సిటీలోని విదేశీ విద్యార్థులను ట్రంప్ సర్కార్ వేధించడానికి ఒక బలమైన కారణముందన్న ప్రచారం ప్రస్తుతం అమెరికాలో జోరుగా నడుస్తోంది. గతంలో డొనాల్డ్ ట్రంప్ చిన్న కుమారుడు బారన్ ట్రంప్నకు హార్వర్డ్ యూనివర్సిటీ అడ్మిషన్ నిరాకరించిందట. దీంతో ప్రతీకారంగా హార్వర్డ్ యూనివర్సిటీపై అధికారానికి వచ్చిన తర్వాత ట్రంప్ కత్తి కట్టినట్లు ఆన్లైన్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది.
హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులపై ట్రంప్ సర్కార్ కత్తిగట్టిన సంగతి తెలిసిందే. హార్వర్డ్లో విదేశీ విద్యార్థుల ప్రవేశాలను ఇటీవల అమెరికా ప్రభుత్వం నిషేధించింది. ట్రంప్ సర్కార్ తీసుకునే నిర్ణయం ప్రపంచ దేశాల్లో, ముఖ్యంగా ఆసియా దేశాల్లో దుమారం రేపింది. ఎందుకంటే హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్న విదేశీ విద్యార్థులు ఎక్కువ మంది చైనా, భారత్ వంటి విదేశీ విద్యార్థులే. ఈ నేపథ్యంలో ఇంత కఠిన నిర్ణయాన్ని ట్రంప్ సర్కార్ తీసుకోవడం వెనుక గల ఓ ఆసక్తికర అంశం తాజాగా వెలుగు చూసింది. బారన్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చిన్న కుమారుడు. బారన్ ట్రంప్కు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకోవాలన్న ముచ్చట ఉండేది. దీంతో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో అడ్మిషన్ కోసం గతంలో దరఖాస్తు కూడా చేసుకున్నాడు. అయితే బారన్ ట్రంప్కు అడ్మిషన్ నిరాకరించింది హార్వర్డ్ విశ్వవిద్యాలయం. కానీ బారన్ ట్రంప్కు అడ్మిషన్ నిరాకరించడానికి దారితీసిన కారణాలు తెలియరాలేదు. ఈ విషయం డొనాల్డ్ ట్రంప్ను బాగా బాధించిందని చెబుతారు. ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కుమార్తె మలియాకు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ప్రవేశం లభించింది. దీంతో ట్రంప్ మహాశయుడు తీవ్ర మనస్తాపానికి గురయ్యారంట. ఇందుకు ప్రతీకారంగా తాజాగా హార్వర్డ్లోని విదేశీ విద్యార్థులను ట్రంప్ సర్కార్ టార్గెట్ చేసిందంట. ఇందులో నిజ నిజాలు ఎవరికి తెలియదు. అయితే అమెరికాలో ప్రస్తుతం ఈ ప్రచారం జోరుగా నడుస్తోంది. కాగా ఆన్లైన్లో నడుస్తున్న ఈ ప్రచారాన్ని హార్వర్డ్ విశ్వవిద్యాలయం పాలకవర్గం ఖండించింది. ఈ ప్రచారం పూర్తి అవాస్తవం అని పేర్కొంది. అంతేకాదు, బారన్ ట్రంప్ అడ్మిషన్కు సంబంధించి నడుస్తున్న ప్రచారాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సతీమణి మెలానియా కూడా తోసిపుచ్చారు. అదంతా ఓ కట్టుకథ అని ఆమె కొట్టిపారేశారు. అంతేకాదు, అసలు బారన్ ట్రంప్ ఏ రోజు హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి దరఖాస్తు కూడా చేసుకోలేదని మెలానియా స్పష్టత ఇచ్చారు. కాగా హార్వర్డ్ యూనివర్సిటీ ఎపిసోడ్కు చైనాపై ట్రంప్ సర్కార్కున్న ఆగ్రహమే కారణమని మరో కథనం ప్రచారంలో ఉంది. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలోని విదేశీ విద్యార్థుల్లో ఎక్కువ మంది చైనా వారే. దీంతో హార్వర్డ్ యూనివర్సిటీ క్యాంపస్లో సోషలిజం భావజాలం పెరుగుతుందని అమెరికా భయపడుతోంది. అంతేకాదు, ట్రంప్ సర్కార్ ఇటీవల కాలంలో తీసుకున్న అనేక అప్రజాస్వామిక నిర్ణయాలపై హార్వర్డ్ యూనివర్సిటీ విద్యార్థులు క్యాంపస్లో పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు కూడా చేశారు.
ఇటీవల కాలంలో అమెరికా, చైనా మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు తలెత్తాయి. సుంకాల విషయంలో రెండు దేశాలు ఢీ అంటే ఢీ అనుకున్నాయి. చైనా దిగుమతులపై అమెరికా భారీ ఎత్తున సుంకాలు విధించింది. ఇందుకు కౌంటర్గా అమెరికా దిగుమతులపై చైనా కూడా సుంకాలు విధించింది. ఒక దశలో అమెరికా, చైనా మధ్య టారిఫ్ యుద్ధం జరుగుతుందా అనే అనుమానాలు కూడా వచ్చాయి. దీనికి తోడు అంతర్జాతీయ వాణిజ్యంలో చాలా సంవత్సరాల నుంచి అమెరికా, చైనా మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఇదిలా ఉంటే హార్వర్డ్ ఎపిసోడ్కు క్వాడ్ ఉపకూటమి కూడా కారణమన్న ప్రచారం నడుస్తోంది. వాస్తవానికి క్వాడ్ ఒక చిన్న అంతర్జాతీయ ఉపకూటమి. ఈ కూటమిలో కేవలం నాలుగంటే నాలుగు దేశాలే ఉన్నాయి. అమెరికా, భారత్తో పాటు ఆస్ట్రేలియా, జపాన్ కూడా ఉన్నాయి. ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి నెలకొల్పడమే క్వాడ్ ప్రధాన లక్ష్యమని అమెరికా పైకి చెబుతోంది. కానీ చైనా ఆధిపత్యానికి గండి కొట్టడమే క్వాడ్ అసలు లక్ష్యమంటారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. ఈ అన్ని కారణాలతో హార్వర్డ్ విశ్వవిద్యాలయంలోని చైనా విద్యార్థులను దెబ్బతీయడమే లక్ష్యంగా అడ్మిషన్లను రద్దు చేసింది ట్రంప్ సర్కార్. అయితే చైనాపై ట్రంప్ సర్కార్కున్న ద్వేషానికి భారతీయ విద్యార్థులు బలవుతున్నారు. అయితే తాజాగా అమెరికా వర్సిటీలో విదేశీ విద్యార్థులపై తన ద్వేషాన్ని డొనాల్డ్ ట్రంప్ మరోసారి చూపించారు. అమెరికా యూనివర్సిటీలో చదువుకునే విదేశీ విద్యార్థులకు తప్పనిసరిగా నిబంధనల మేరకు హాజరు ఉండాలని ఆదేశించారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా హాజరు తగ్గితే వారి వీసాలను రద్దు చేస్తామని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది. అసలు ట్రంప్ సర్కార్ అనుసరిస్తున్న విధానాలతో నానా ఇబ్బందులు పడుతున్న విదేశీ విద్యార్థులు షాక్కు గురయ్యారు. వీసాలు రద్దు.